Telugu Ananya Nagalla jail Jismat మండికి ఓపెనింగ్ వచ్చారు. Ananya nagalla అంటే ఓపెనింగ్ అన్నట్టు చాలా ఆవిడ ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాం, ప్రతి ఓపెనింగ్లో Ananya nagalla కనిపిస్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి. అంటే తెలుగు ఆడియన్స్ నన్ను ఇంతగా ఆదరిస్తున్నారు కాబట్టి నేను ఇలా సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకెళ్ళగలుగుతున్నాను. So I'm so happy.
ఇప్పుడంతా ఒకటే న్యూస్, Ananya nagalla Bollywood ఎంట్రీ ఇస్తున్నారు. ఏంటి, ఎలా ఉండబోతుందో సినిమా?
సినిమా ఫీమేల్ ఓరియంటెడ్ అండి, తెలుగు అండ్ హిందీలో ఉండబోతుంది. చాలా మంచి ఇంట్రెస్టింగ్ రోల్ చేస్తున్నాను, ఇప్పటివరకు నేను చేయని kind of role. So I'm very excited for that.
మీరు అసలు 2024లో మీ సినిమాలు చాలా వచ్చాయి, కానీ 25లో మీరు సగం ఇయర్ అయిపోతుంది, అయినా ఒక సినిమా కూడా రాలేదు. మీ అభిమానులంతా ఫీల్ అవుతున్నారు.
25లో I don't think. అంటే ఇప్పుడు ఒక 1 ఇయర్ ఫుల్ ఫిల్మ్స్ చేస్తూ ఉంటాం, నెక్స్ట్ ఇయర్ రిలీజ్ అవుతూ ఉంటాయి. సో 23 అంతా వర్క్ చేసి 24లో బయటకు వచ్చాను. నేను మొత్తం ప్రమోషన్లో తిరిగాను, ఇంకెక్కడ వర్క్ చేశాను, షూట్స్ తక్కువ చేశాను. సో 25లో మేబీ ఎండ్లో కొన్ని సినిమాలు రావచ్చు. 25.
తెలుగులో ఏమైనా ఉన్నాయా ప్రాజెక్ట్స్?
తెలుగులో టూ ప్రాజెక్ట్స్ ఉన్నాయండి, అవి నడుస్తున్నాయి.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన సినిమాలో మీ ఫేవరెట్ సినిమా ఏంటి?
ఓ టఫ్ క్వశ్చన్. నాకు అన్నీ నచ్చితేనే కదా చేస్తాము. సో ఫేవరెట్ అనేది ఫేవరెటిజం ఏం లేదు, అన్ని నచ్చే కాబట్టి చేశాను.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ సినిమాలు కూడా చేస్తున్నారు, అటు పాలిటిక్స్ కూడా చేస్తున్నారు. మళ్ళీ ఆయనతో ఎప్పుడు సినిమా ఉంటుంది?
అది నా చేతిలో లేదండి, వాళ్ళు అనుకోవాలి, వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఉంటుంది.
ఇంకోటి, తెలుగు అమ్మాయిలకి చాలా మంచి అవకాశాలు వస్తున్నాయి అనేది ఉంది. ఆ విషయంలో మీరు ఇంకేమన్నా అసంతృప్తితో ఉన్నారా, పర్లేదా?
అలా ఏం లేదండి. ఇప్పుడు చాలా మంది తెలుగు అమ్మాయిలు ఇండస్ట్రీకి వస్తుంది. నేను వచ్చినప్పుడుతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు చాలా మంది ఉన్నారు. And everybody is talented, everybody is beautiful, చాలా బాగా చేస్తున్నారు. సో ఇప్పుడు మంచి పొజిషన్, మంచి స్టేట్ ఆఫ్ దాంట్లో ఉంది ఇప్పుడైతే.
రీసెంట్గా వైల్డ్ సఫారీకి వెళ్ళారు, ఎలా ఎక్స్పీరియన్స్ చేశారు?
<laughs> వైల్డ్ సఫారీలో ఏం కనిపించలేదు, డియర్స్ పీకాక్స్ తప్ప. ఒక 3 hours wait చేసాం, బట్ ఏం కనిపించలేదు. అంటే ఇక్కడ హరిద్వార్లో వెళ్ళామన్నమాట మేము, అక్కడ ఏం లేవు. యా,
మీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదన్నా ఉన్నది? డ్రీమ్ పలానా రోల్ చేయాలి, పలానా రోల్ చేయాలి.
యాక్చువల్లీ అంత ఎక్స్పెక్ట్ చేసి అలా ఏం వెళ్ళట్లేదు. నాకు వచ్చిన వాటిలో బెస్ట్ చూస్ చేసుకుని వెళ్తున్నాను. That's why I'm happy, I'm peaceful, I'm content.
ఈ ఈవెంట్లో శివాజీ గారితో కలిసి పాల్గొన్నారు. మీరిద్దరు కూడా ఒక కామన్ పాయింట్ ఉంది, ఏంటంటే ఇద్దరు సోషల్ ఇష్యూస్ మీద రెస్పాండ్ అవుతుంటారు. దాని గురించి ఏం చెప్తారు?
శివాజీ గారితో నేను ఇంతకుముందు ఎప్పుడు కలవలేదు, మొన్న ఫస్ట్ టైం కలిసాను. కలిసినప్పుడే నాకు ఆయన ఆరా చాలా బాగా నచ్చింది. అంటే ఒక మంచి రెస్పాన్సిబుల్ పర్సన్ లాగా అనిపించారు. So I'm so happy.
Court cinema చూసారు, అందులో మంగపతి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
Yeah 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 అసలు మంగపతి గారి రోల్ కంటే అండి, నాకు ఆయన మంగపతి రోల్ వచ్చిన తర్వాత నా 25 years struggle అని చెప్పేసి అక్కడ స్పీచ్ ఇచ్చారు చూడండి, అది ఎక్స్ట్రాడినరీ. అంటే నేనే ఎన్నోసార్లు చూసాను ఆ వీడియోని పెట్టుకుని. అంటే నాలాంటి యాక్టర్స్ అందరికీ, నెక్స్ట్ జనరేషన్ యాక్టర్స్ అందరికీ శివాజీ గారు ఒక పెద్ద ఇన్స్పిరేషన్ లా అనిపించారు. అంటే ఎప్పటికైనా ఒక మంచి సక్సెస్ఫుల్గా అవ్వడానికి ఇండస్ట్రీలో ఛాన్స్ ఉంటుందని ఒక మంచి హోప్ ఇచ్చారు.
మీ Bollywood ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలని wish all the best.
Thank you, thank you, thank you.
Thank you.